హాయ్ ఫ్రెండ్స్, ఇక మనకైతే ఒక నాలుగు జల్ల చేపలు పడ్డాయి. ఇక ఇవి అయితే మంచిగా నీట్గా కడుక్కోవాలి. నీట్గా కడుక్కొని ఇక ఒకసారి దీన్ని వండే పద్ధతి అయితే మీకు పూర్తిగా చూపిస్తా.
పోయి ఇక పోయి.
ఇట్లనే కంటిన్యూ చేయండి వీడియో, ఎక్కడ స్కిప్ చేయకండి.
చికెన్ తినద్దు ఫ్రెండ్స్.
చికెన్ తినద్దా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ నాలుగు చేపలకు ఇది ఒకటి చికెన్ మసాలా, ఫిష్ మసాలా రెండు కలిపి ఉంటాయి. ఇది ఇది సాల్ట్, ఇది అల్లం, ఇది పసుపు, ఇది కారం. ఇప్పుడు మనం ఇది ఎట్లా చేసుడో దీని ప్రాసెస్ అయితే మొత్తం చూద్దాం. ఇక పెట్రా ఫ్రెండ్స్, ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి.
బరాబర్ అవుతుంది.
ఆయిల్ అయితే లైట్ అయినా పోసుకోవాలి.
కొంచెం ఎక్కువనే పోసుకోవాలి.
ఇప్పుడైతే ఫిష్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఉన్న నాలుగు
ఉన్న నాలుగు, ఉన్న మూడు.
అటు అవతలికి పోతాయి.
ఇలా నూనెలో అయితే వేయించుకోవాలి మంచిగా నీట్గా.
ఇది కడిగి
ఇక పసుపు వేసుకోవాలి లైట్గా.
డిగ్రీ పని అనుకుంటాను కావచ్చు.
తర్వాత
ఏమని చెప్తావు
కారం వేసుకోవాలి,
సరే బొలుపు
కొంచెం అల్లం వేసుకోవాలి లైట్గా.
అసలు అంటారు రాదండి.
ఇక తర్వాత ఉప్పు ఉప్పు వేసుకోవాలి.
దాంతో ఉప్పు పోసు అన్నీ అంతా. ఏ ఇసం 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 అయింది.
పెన మీదకి ఎక్కి ఇక
గాయస్ చూసుకోవచ్చు ఎట్లా అయిందో. ఇక లైట్గా మీద మసాలా వేసుకొని ఇక కొద్దిసేపు ఉంచి మంచిగా డీప్ ఫ్రై అయినాక తీసుకోవాలి. ఇక చూసుకోవచ్చు ఎట్లయినా ఫ్రై. ఇలా చేసుకోండి ఒకసారి, ఎట్లుంటుంది అంటే వేరే లెవెల్ ఉంటుంది.
రెండు చిక్కుడు గింజలు వేసుకోర్రా దాంట్లో.
ఏ వద్దన్న.
నాలుగైదు చిక్కుడు గింజలు,
ఇప్పుడు వేసిన నాలుగు.
ఇంకో నాలుగైదు. మన ఫ్రై అయితే అయిపోయింది, చూసుకోవచ్చు. ఇప్పుడు టేస్ట్ చేస్తాడు ఇక. టేస్ట్ కరో.
ఫోటో కొట్టాను దాన్ని కూడా అబ్బా పిల్లలు మళ్ళీ ఫోటో.